అవని ఇంటికి వస్తూ ఉండగా దారిలో అక్షయ్ పడిపోయి ఉంటాడు. ఇక అక్షయ్ని తీసుకొని అవని అయితే ఆ ఇంటికి వస్తుంది. ఇక అవని అక్షయ్ని తీసుకొని రావడం చూసి రాజేంద్ర ప్రసాద్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్షయ్ పరిస్థితి చూసి అతను పరిగెత్తుకుంటూ అక్కడికి వెళ్ళి అక్షయ్ని తీసుకొని తోడుపట్టి అవని అక్షయ్ అవని అవని అలాగే రాజేంద్ర ప్రసాద్ వాళ్ళిద్దరూ కూడా అక్షయ్ని తీసుకుని లోపలికి వెళ్తారు. ఇక లోపలికి వెళ్ళి అక్కడ సోఫాలో వేస్తారు. ఇక అక్షయ్ అయితే స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న భానుమతి అయితే అమ్మ అక్షయ్ ఏమైంది, అమ్మ అవని ఏమైందమ్మా, నా మనవడికి ఏమైంది అంటూ ఏడుస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న అవని జరిగిందంతా చెబుతుంది. నేను అత్తయ్య గారిని దించేసి ఇంటికి వస్తున్న దారిలో ఈయన ఫైల్ పట్టుకొని అక్కడ వామిటింగ్స్ చేస్తూ అక్కడే కళ్ళు తిరిగి పడిపోయారు. అందుకే నేను నా బైక్ మీద ఎక్కించుకొని తీసుకుని వచ్చానని చెప్పి అంటుంది. ఇక అక్షయ్కి అయితే మెలకు రాకుండా అక్కడే అలా స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటాడు. అది చూసి అవని, భానుమతి, రాజేంద్ర ప్రసాద్ అయితే చాలా బాధపడుతూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న అక్షయ్కి అయితే మొత్తం అంతా కూడా తడిగుడ్డతో తుడుస్తూ తనకైతే దగ్గరుండి సేవలు చేస్తూ తనని చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది అవని. అది చూసి అక్కడ ఉన్న భానుమతి అయితే చాలా సంతోషిస్తుంది. ఇక అక్షయ్కి అయితే ఒక్కసారిగా మెలకు వస్తుంది. మెలకు రావటంతో ఎదురుగా ఉన్న అవనిని చూస్తాడు. ఇక అవని అయితే ఏవండి ఏవండి లేవండి, మీకు మెలకు వచ్చిందా, అసలు ఏం జరిగిందండి, ఎందుకండి అక్కడ అలా పడి ఉన్నారు అంటూ చాలా ఆతృతగా అడుగుతూ ఉంటుంది. దాంతో అక్షయ్ అయితే ఏ ఏంటి నువ్వు ఎక్కడ ఉన్నావేంటి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక ఆ మాట వినగానే అవని ఒక్కసారిగా చాలా బాధపడుతూ ఉంటుంది. నువ్వు ఇక్కడ ఎందుకు ఉన్నావు, నువ్వు మీ ఇంటికి వెళ్ళిపో, నువ్వు నాతో పాటు కలిసి ఉండకు అంటూ చాలా సీరియస్గా అంటాడు. ఇక ఆ మాట విని అవని చాలా బాధపడుతూ అసలు నేను వెళ్ళిపోతానులేండి, అసలు ఏం జరిగిందో చెప్పండి అంటూ అవని అంటూ ఉంటుంది. ఇక దాంతో అక్కడ ఉన్న అక్షయ్ అయితే నువ్వు ముందు ఇక్కడి నుండి వెళ్ళిపో, నువ్వు నా కళ్ళ ఎదురుగా ఉండకు, ఇక్కడి నుండి వెళ్ళిపో అంటూ అవనిని బయటకు పంపించేస్తాడు. దాంతో అవని చాలా బాధపడుతుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.